హాయ్ అండి, నమస్తే అండి. ఇంకో ఛానల్లో నా ఛానల్ ఇంకో ఆలయము అద్భుతమైన ఆలయము చూపిస్తున్నానండి. ఒడిశా బార్డర్ దగ్గర రాయగడ మంచిగడమ ఆలయం అండి. ట్రైన్ మీద వెళ్తుంటే కూడా ఆహా దేవాలయం కనిపించిందండి. చాలా అద్భుతమైన ప్రకృతి అండి. రాయగడ ఒడిశా స్టేట్ అండి. అందరూ దర్శించుకోండి. నేను వెళ్తుంటే నా ట్రైన్ ఇటువైపు వెళ్ళినా ఇటువైపు వచ్చిన రాయగడ మాకు దర్శనమిస్తుందండి. ట్రైన్ ప్రయాణం రాయగడ వెళ్ళాలన్నా చాలా చాలా బాగుంటుందండి. మంచిగడమ ఆలయము లేదా ఒడిశా రాష్ట్రంలోని రాయగడలో వెలిసి ఉన్న ప్రసిద్ధ ఆలయం అండి ఇది. ప్రదేశము రాయగడ, ఒడిశా అండి, భారతదేశము. ఆలయ విశేషాలు ఇక్కడ 15వ శతాబ్దంలో నిందాపూరి మహారాజు రాజా విశ్వనాథ దేవ్ రాయగడలో ఓ కోట నిర్మించుకున్నాడు. ఆయనకు 108 మంది రాణులు ఉండేవారు. రాజావారు తన కోట మధ్య గదులు అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించడం వల్ల మంచి గది అని మధ్య గదిలో వెలిసిన తల్లిగా పేర్కొనిచ్చింది. తెలుగు ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మంచిగని కాస్త మంచిగరమంగా మారిపోయిందండి. ఇక్కడ ఉన్న రాయగడలో వెలిసిన చైత్రోత్సవం అండి. ఏటా చైత్రమాసము ఏకాదశి నుండి పౌర్ణమి వరకు, 5 రోజుల పాటు చైత్రోత్సవం చైత్ర పండుగ జరుగుతుందండి. శక్తి హోమము ఘనంగా నిర్వహిస్తారు. చివరి రోజున పూర్ణాహుతి అనంతరం చేపట్టే కార్యక్రమాలకు విశేష ఆదరణ ఉంటుంది. తొలుత జరిగేది అగ్గిమల్లెలు కార్యక్రమము. కళకళలాడే నిప్పులపై నుండి ఆలయ పూజారి నడుచుకుంటూ వెళ్తాడు. అనంతరము పిల్లల నుండి వృద్ధుల దాకా వయోభేదం లేకుండా అగ్గిమాలల మీద నడవడము ఆనవాయితీ అండి. ఈవిడండి మంచిగలమ్మ తల్లి. లోపల నాకు సెల్ ఫోన్ అనుమతి లేక నాకు తీయడం బయట తీసారండి. సేమ్ లోపల కూడా అమ్మవారు అలాగే ఉంటారు. రాయగడ మంచిగలమ్మ తల్లి అండి. అందరూ దర్శించుకోండి. ఆ తర్వాత మూల ఉయ్యాల సంబరం అండి. ఉయ్యాల మీదన మెడతెలిన మేకలపై కూర్చుని భక్తులు ఆశీర్వదించే కీర్తులు చేస్తారు పూజారి. ఆ 5 రోజులు సుమారు 1,00,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. అదో పెద్ద జాతరలాగా ఉంటుందండి. నేను వెళ్ళినప్పుడు మాత్రం రాయగడ ఖాళీగా ఉంది, దర్శించుకున్నానండి. ఆచారాలు అండి. ఆలయ సింహద్వారము దాటగానే నిగనిగలాడి ఇత్తడి గుడము ఉంటుంది. 5 కిట్టాల ఇత్తడితో చేసిన ఈ గుడము లక్కలేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తుంది. అమ్మవారు రాత్రి వేళలో ఆ లోహాసనముపై సంహరించి పట్టణ ప్రజలను కాపాడుతాయని విశ్వాసం అండి. అక్కడ ఉన్న ప్రజలకు విశ్వాసము.
ఆలయ ప్రాంగణంలోని చెట్టుకు భక్తులు ఎర్రని వస్త్రాలు, గాజులు, ముడుపులు కడతారు. దీన్ని ముడుపుల చెట్టు అంటారు. ఎంతో కాలంగా నెరవేరని కోరికలు కూడా ముడుపు కట్టగానే నెరవేరిపోతాయని విశ్వాసం అండి. అమ్మ నా కోరిక తీరితే, అమ్మ నా కోరిక తీరితే మళ్ళా నీ దర్శనానికి వస్తానని మొక్కుకుంటే చాలండి, తనే రంగంలోకి దిగి కార్యాన్ని సఫలం చేస్తుందని భక్తులు పరవశంగా చెబుతారు. సాధారణంగా ఏ ఆలయానికైనా వెళ్ళాలంటే పూలు, పండ్లు పరిసిద్ధం చేసుకుంటాం. ఇక్కడ మాత్రం ఓ వింత ఆచారం ఉందండి. రాయగడ జిల్లా ఆదివాసీ ప్రజలు అధికంగా నివసించే ప్రాంతం ఇది. ఆ ప్రభావమే కావచ్చు. ఆలయం బయట ఉన్న రాయుని మందిరం వద్ద భక్తులు రాయపూజ చేస్తారండి. అమ్మవారిని దర్శించుకుంటారు. విశాఖ విధిగా యథావిధిగా రాజమండ్రి. జై.